అందరికీ నమస్కారం. వైరా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మదన్ లాల్ గారు మరణం అనేటటువంటిది ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటుగా నేను భావిస్తూ ఉన్నాను. వారి కుటుంబంలో అనుకోకుండా కరెక్ట్గా రెండు నెలల ముందు ఇంకొక విషాద ఘటన కూడా జరిగింది. తర్వాత వీరు మరణించడం. ముందుగా మదన్ లాల్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మీకు ధైర్యం ఇవ్వాలని చెప్పి, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. వైరా నియోజకవర్గం నుండి వచ్చినటువంటి అనేక మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మరి అన్న లేకపోవడం మాకు నియోజకవర్గంలో పెద్ద లోటు అని చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా ధైర్యం ఇస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా నిలబడుతుంది. పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో వైరా నియోజకవర్గంలో తప్పకుండా మళ్ళీ మనం గులాబీ దళాన్ని, గులాబీ జెండాను బలంగా కాపాడుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ధైర్యంగా ఉండవలసిందిగా కార్యకర్తలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇవాళ ఎక్కడ చూసినా కూడా వానలు పడుతున్నాయి. రైతులందరూ కూడా మరి రైతు బంధు, రైతు భరోసా వేశామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నా, నేను ఇప్పుడే వివిధ గ్రామాల నుంచి పర్యటన చేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. రైతు భరోసా వేసి ఏదో ఎన్నికలకు పోదామని ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేస్తున్నా రైతులు ఎవరు కూడా సంతోషంగా లేనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నారు. ఎక్కడికి పోయినా రైతన్నలు ఒకటే మాట చెప్తున్నారు, ఏదో కంటి తుడుపుగా మాకు రైతు బంధు వేసి ఎన్నికలకు పోయేటటువంటి ప్రయత్నం, ఎన్నికల కోసం మాత్రమే రైతుల్ని తలుచుకునేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్న విషయం ఇవాళ చిన్న పిల్లల్ని అడిగినా కూడా తెలుస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు వడ్ల కొనుగోలులో రైసు మిల్లర్లు ఇష్టారాజ్యంగా రైతులను వేధిస్తే ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి ఒక్కరు కూడా రైతుల్ని కనీసం పలకరించిన పాపాన పోలేదు. బోనస్ ఇస్తామని చెప్పి చెప్పి సన్న వడ్లు వేయమని చెప్పి రైతులకు చెప్పి మరి బోనస్ అంతా కూడా బోగస్ చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీని గమనిస్తూ ఉన్నాం మనం. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతుల పట్ల కేవలం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయనే ప్రేమను కాంగ్రెస్ పార్టీ కురిపిస్తుందన్న విషయాన్ని నాకంటే ఎక్కువ ప్రజలే ఎక్కడికి పోతే అక్కడ మాకు చెప్తున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తున్నాం. మరి ఇవాళ మేము కోరేది ఒకటే, మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. వెళ్ళే ముందు ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఇస్తామని ఎన్నికలప్పుడు మీరు మాట ఇచ్చిండ్రు, కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిండ్రు.
మేమందరం ఒత్తిడి తెస్తే అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు. కానీ బిల్లు పాస్ అవ్వగానే చేతులు దులుపుకొని అది అక్కడ ఢిల్లీకి పోయింది, మాకు సంబంధం లేదు కాబట్టి ఇప్పుడు మేము ఎన్నికలు పెట్టుకుంటామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మీ మోసాన్ని గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వాళ్ళు, చాలా చురుకైనటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాకేం పని లేదు, కేవలం అక్కడ కేంద్రం నుంచి బిల్లు రావాలి అని చెప్పి దాటవేసే ప్రయత్నం చేస్తే ఊరుకోరు. ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికలు forty two percent B C reservation అమలైన తర్వాత మాత్రమే చేయాలని డిమాండ్ చేస్తూ మేము పదిహేడో తారీఖు నాడు, జూలై పదిహేడో తారీఖు నాడు రైల్ రోకోకు కూడా పిలిపివ్వడం జరిగింది. మరి రైల్ రోకో ద్వారా ఖచ్చితంగా ఢిల్లీ మీద ఒత్తిడి పడుతుంది. నిన్న మొన్ననే సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు కూడా వచ్చింది. ఏదన్నా బిల్లు రాష్ట్రాల నుంచి పాస్ అయి గౌరవనీయులు రాష్ట్రపతి గారి దగ్గరకు వస్తే మూడు నెలలకు మించి ఆ బిల్లును పెట్టుకోరాదని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. మరి ఆ తీర్పును గౌరవిస్తూ వెంటనే భారతీయ జనతా పార్టీ మరి ఖచ్చితంగా బిల్లును పాస్ చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. నిన్ననే కొత్తగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవనీయులు రామచంద్రరావు గారు ఎన్నికయ్యారు. మరి వారికి ఇవాళ మేము లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా మీరు బీసీ బిల్లును పాస్ చేయించడమే మీ మొట్టమొదటి అంశంగా టేకప్ చేయాలని చెప్పి కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు రామచంద్రరావు గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చరిత్రలో నిలబడిపోయేటటువంటి పని ఇది, అందరూ కూడా మద్దతు ఇస్తున్నటువంటి అంశం. బీసీలలో ఉండేటటువంటి అనేక సంఘాలు అందరూ ప్రతి జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. ఖమ్మం జిల్లా అంటేనే ఉద్యమాల ఖిల్లా. తొలి దశ తెలంగాణ ఉద్యమంలో ఇక్కడి నుండే మరి ఒక ఉద్యమం మొదలై అది రాష్ట్రమంతా కూడా పెను తుఫాన్గా మారినటువంటి సందర్భం. మరి ఖమ్మం జిల్లా ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, ఇక్కడ నుంచి మనకు ఢిల్లీకి మూడు ట్రైన్లు పోతాయి. ఏపీ ఎక్స్ప్రెస్ పోతుంది, జీటీ పోతుంది, అట్లానే తమిళనాడు. ఈ మూడు ట్రైన్లు కూడా ఖమ్మం దాటుకొని ఢిల్లీకి పోవాలి. పదిహేడు జూలై నాడు ఒక్క ట్రైన్ కూడా ఢిల్లీకి చేరకూడదు. అప్పుడే ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అనేటటువంటి అంశం పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వానికి సెగ తగులుతుంది, తెలుస్తుంది అనే విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఖమ్మం జిల్లా ప్రజల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పదిహేడు జూలై నాడు ఖచ్చితంగా ఖమ్మంలో రైల్ రోకోకి అందరినీ మద్దతు ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి ఇవాళ మళ్ళీ ఒకసారి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున మదన్ లాల్ గారి కుటుంబానికి నేను మనస్ఫూర్తిగా సంతాపాన్ని తెలియజేస్తూ వారు ధైర్యంగా ఉండాలని చెప్పి, పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి గులాబీ సైనికులు చెప్తా ఉన్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ఫేస్బుక్ పోస్ట్ పెడితే కేసులు పెడుతున్నారని చెప్తున్నారు. ఇక్కడ ఉండేటటువంటి ముగ్గురు మంత్రుల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, మీరు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు ఆ హామీ నెరవేర్చండి, రైతు బంధు పెంచుతామన్నారు ఆ హామీ నెరవేర్చండి, పెన్షన్ నాలుగు వేలకు చేస్తామన్నారు ఆ హామీ నెరవేర్చండి. హామీలన్నీ పక్కకు పెట్టారు. ఖమ్మం జిల్లా అభివృద్ధిని పక్కకు పెట్టిండ్రు. గోదావరి నీళ్లు ఆంధ్రప్రదేశ్ ఎత్తుకొని పోతూ ఉంటే చూస్తూ కూర్చున్నారు. బంకచర్లకు సంబంధించి గోదావరి నీళ్లు తరలించుకొని పోతుంటే కనీసం మాట్లాడనటువంటి మాట్లాడలేనటువంటి స్థితిలో మీరు ఇక్కడ ఉన్నారు. వాటిని సీరియస్గా టేకప్ చేయండి. బంకచర్ల నుంచి గోదావరి నీళ్లు తీసుకొని పోతే తరతరాల మన తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడేటటువంటి ఆస్కారం ఉంటుంది. వాటి మీద దృష్టి పెట్టండి. అవన్నీ పక్కకు పెట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద కేసు పెడతాం, జాగృతి నాయకులు మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద కేసు పెడతాం అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. ప్రజలు తిరగబడే రోజు వస్తుంది. ఖమ్మం జిల్లా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసిండ్రు, మీకు ముగ్గురు మంత్రి మంత్రి పదవులు వచ్చినాయి. ఇప్పటికన్నా కనీసం మంచి చేయండి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైలు రోకో రైలు రోకోకి ఎవరు మద్దతు ఇస్తారో, ఏ విధంగా దీన్ని అమలు చేస్తారు? అంటే మీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఎట్లా విజయవంతం చేస్తారు?
రైల్ రోకోకు ప్రతి బీసీ సంఘం నుండి కూడా, ప్రతి జిల్లా నుండి కూడా మద్దతు తెలి తెలియజేస్తూ పెద్ద సంఖ్యలో మెసేజ్లు వస్తూ ఉన్నాయి, ఉత్తరాలు వస్తూ ఉన్నాయి. రెండవది, పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారిని మొట్టమొదటిసారి నేను కలిసి మద్దతు కోరడం జరిగింది. అట్లానే సిపిఎం పార్టీని మద్దతు కోరడం జరిగింది, న్యూ డెమోక్రసీ పార్టీని మద్దతు కోరడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీకి వారి వైఖరి ఏంటని ఇవాళ లేఖ ద్వారా వారిని ప్రశ్నించడం జరిగింది. రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నిస్తాం. అదేవిధంగా అన్ని ప్రజాస్వామ్య సంఘాలన్నీ కూడా, ప్రజల కోసం పనిచేసేటటువంటి సంఘాలన్నీ కూడా ఈ రైలు రోకోకు మద్దతు ఇస్తారనేటటువంటి బలమైనటువంటి విశ్వాసం మాకున్నది. ఇప్పుడు ఒక మంచి ఉత్సాహం వచ్చింది, బీసీలందరికీ ఒక నమ్మకం వచ్చింది. ఏకార్ దక్కా బీసీ బిల్ పక్కా అనేటటువంటి నినాదంతో రైలు రోకోకు మేము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇస్తారనేటటువంటి విశ్వాసం మాకున్నది. Thank you. జై తెలంగాణ. అందరికీ నమస్కారం.